ఎస్, మళ్ళీ అయితే బెంగళూరులో ఆటో డ్రైవర్స్ టార్చర్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మెట్రో స్టేషన్ దగ్గర ర్యాపిడో అతను పిక్ చేసుకుని వెళ్తుంటే అడ్డు వేసేసి జగడం అయితే చేస్తున్నారు అనమాట. సో వీళ్ళ ప్రాబ్లం ఏంటో అసలు తెలియదు. ఇండియాలో అన్ని సిటీస్లో అయితే ఏమీ ప్రాబ్లం లేదు, ఒక బెంగళూరు తప్ప. సో ఎవరైతే చేస్తున్నారో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ దగ్గర నుండి లెటర్ కూడా వచ్చిందనమాట. ఆర్టీఓ అన్ని దగ్గర నిలిపేసి ఆర్టీఓ వాళ్ళు పోలీసులు అయితే ఫైన్ వేస్తున్నారు, సీజ్ చేస్తున్నారు బండ్లు. అందుకనేసి పోలీసులు కూడా ఎవరు సపోర్ట్ చేయరు Rapido బైక్ ట్యాక్సీ వాళ్ళకి అనేసి ఆటో డ్రైవర్స్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర, మెట్రో స్టేషన్ దగ్గర ఇలాగైతే ఉంటారు కదా లైన్గా వేసుకొని ఆటోస్, వాళ్ళైతే ఇలా చేస్తారనమాట. సో చూడండి, చేస్తారా ధైర్యం చేసి, లేకపోతే ఏం చేస్తారనేసి. అయినా కానీ అన్ని దగ్గర నుండి టార్చర్ అనమాట. ఇప్పుడు పోలీసుల దగ్గర టార్చరు, ఆటో డ్రైవర్ దగ్గర టార్చర్ అనమాట. సో ఆటో స్టాండ్స్ అన్నీ అవాయిడ్ చేయండి, చూసుకొని చేసుకోండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోలు అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను అనమాట. ర్యాపిడో గురించి అప్డేట్స్ అన్నీ మళ్ళీ స్టార్ట్ చేశాము. సో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి.